నమస్తే, welcome to Oneindia Telugu. నేను మీ జోసెఫ్. Harsha Sai ఈ పేరు యూట్యూబ్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి సుపరిచితమైన పేరే. ఇతను యూట్యూబర్గా ఉంటూ బాగా క్రేజ్ సంపాదించుకొని అనేక మందికి ఆర్థిక సాయం లేదా ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే వెళ్ళి వాళ్ళకి కొంత డబ్బు సాయం చేస్తూ, ఎక్కడి నుంచి ఇంత ఆదాయం వస్తుందంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు, అదేవిధంగా యూట్యూబ్ మీద నేను సంపాదించిన డబ్బుని ఇలా పేదలకు అవసరమైన వాళ్ళకి ఇస్తున్నానంటూ బాగా పాపులర్ అయ్యాడు. తక్కువ కాలంలోనే ఎక్కువ పాపులారిటీని సంపాదించుకున్న వ్యక్తిగా Harsha Sai నిలిచాడు. అయితే Harsha Sai ఎంత క్రేజ్ వచ్చిందో అంతే స్థాయిలో ఆయన వెనక వివాదాలు కూడా చుట్టుకుంటూ వస్తున్నాయి. గత కొద్ది రోజుల క్రితం ఒక అమ్మాయిని వేధించిన కేసులో హర్షసాయికి Harsha Sai మీద కేసు నమోదైంది. అయితే ఆ కేసులో బెయిల్ రాదు అనుకున్న టైంకి బెయిల్ రావడం, అతను బెయిల్ రావడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. సో ఒక అమ్మాయిని వేధించిన కేసులో Harsha Sai మీద కేసు నమోదైంది. అసలు బయటకు వస్తాడా రాడా అనుకున్న సందర్భంలో హర్షసాయికి బెయిల్ లభించడంతో Harsha Sai అతనితో పాటు అతని కుటుంబ సభ్యులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే నెల్లు హైదరాబాద్కు సంబంధించి ఆర్టీసీ ఎండీ sajjanar ఒక కేసులో హర్షసాయికి ఒక ట్వీట్ ద్వారా తెలియజేశారు. మీరు ఒక ప్రముఖ యూట్యూబర్ అయ్యండి, కొన్ని లక్షల మందిని సబ్స్క్రైబ్ ఫాలోవర్స్గా పెట్టుకొని మీరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అనేది తప్పుడు మెసేజ్ తప్పుడు మెసేజ్ ఇస్తుంది కాబట్టి అలాంటి ప్రోగ్రామ్స్ ప్రమోషన్స్ మీరు చేయొద్దు అని చెప్పి ఆయన్ని రిక్వెస్ట్ చేశారు. అయితే ఆ sajjanar చేసినటువంటి హెచ్చరిక కావచ్చు, ఆ రిక్వెస్ట్ కావచ్చు, Harsha Sai తిరస్కరించినట్టే కనిపిస్తుంది. అతను మళ్ళీ ఇటీవల కొన్ని బెట్టింగ్ యాప్స్లో కనిపించడం, బెట్టింగ్ వాళ్ళు బెట్టింగ్ యాప్స్లో ఆడితే నేను బాగుపడ్డానంటూ కొన్ని ప్రమోషన్స్ చేయడంతో సజ్జనార్కి మళ్ళీ కోపం వచ్చింది. ఈ నేపథ్యంలో అతని మీద కేసులు నమోదైనట్లు మనకు సమాచారం అందుతోంది. అయితే గత కేసులో బెయిల్ లభించింది కాబట్టి అంతా ఓకే, మరి ఈ కేసులో చెప్పినా కూడా మళ్ళీ అదే తప్పును రిపీట్ చేస్తున్నాడు కాబట్టి హర్షసాయికి ఎలాంటి శిక్ష పడవచ్చు, అసలు బెయిల్ వస్తుందా రాదా అన్న చర్చ కూడా జరుగుతోంది. అయితే కొంతమంది ఇలాంటి పాపులర్ అయినటువంటి యూట్యూబర్స్ అందరూ కూడా రాంగ్ తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు అనేది ఒక ప్రధాన అభియోగం. ఎందుకంటే వాళ్ళ ఫాలోవర్స్ ఎలా ఎలా ఉంటారంటే వీళ్ళు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉంటారు. సో ఈ నేపథ్యంలో వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ఇండైరెక్ట్గా ప్రమో ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కూడా అనుకోవచ్చు. సో ప్రమోషన్ చేయడం, వీళ్ళందరూ అంటే మీ వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా అదే యాప్ని వాడడంతో అనేక మంది ఇప్పుడు మనం చూస్తున్నాం బెట్టింగ్ వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతో మంది అప్పులు ఊబిలో కూరుకుపోయి దాన్ని తీర్చలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఒక బాధ్యతాయుతమైన ఒక ప ఒక స్థాయిలో ఉండి మంచి చెప్పాల్సింది పోయి ఇలాంటి పనులు కరెక్ట్ కాదని చెప్పి sajjanar warning ఇచ్చారు. మరి Harsha Sai మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో వేచి చూడాలి.